రాష్ట్రంలోనే అతిపెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ అయిన Green Homes Farms and Resorts ఆధ్వర్యంలో nellore నగర వాసులు కోసం బురన్పూర్లో అరవై ఏడు ఎకరాల్లో వన్ వరల్డ్ వెంచర్ను అత్యాధునిక వసతులతో అందుబాటులోకి తీసుకుని వచ్చినట్లు ఆ సంస్థ మార్కెటింగ్ డైరెక్టర్ వెంపులూరు భాస్కర్ గౌడ్ కోరారు. nellore బూరాన్పూర్ గ్రీన్ హోమ్స్ వెంచర్లో సోమవారం ఆయన మాట్లాడుతూ తమ సంస్థ ఇరవై ఐదు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో అత్యున్నత ప్రమాణాలతో అగ్రస్థానంలో ఉందన్నారు. హైదరాబాద్, బెంగళూరులో విల్లాస్తో పాటు పెద్ద వెంచర్లు వేసి ప్రస్తుతం nellore లో ఏడాది క్రితం వెంచర్ను స్టార్ట్ చేశామన్నారు. తమ వద్ద ఇరవై ఐదు, ముప్పై, ముప్పై మూడు, నలభై మూడు, యాభై అంకణాల ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. వెంచర్కి సంబంధించిన మరిన్ని వివరాలకు nine eight four double nine double eight nine three టూను సంప్రదించాలని కోరారు. గ్రీన్ హోమ్స్ సీజీఎం రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ వన్ వరల్డ్ వెంచర్లో పెట్టుబడులు పెడితే మంచి లాభాలు వస్తాయని తెలిపారు. వన్ వరల్డ్ సీజీఎం మధుసూదన్ రావు మాట్లాడుతూ తమ వెంచర్కి సంబంధించి రేరా, నూడా అప్రూవల్ ఉన్నాయని, విశాలమైన రహదారులు, పార్కులు, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీతో పాటు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఏర్పాటు చేశామన్నారు. వన్ వరల్డ్ సీజీఎం మునికుమార్ మాట్లాడుతూ వన్ వరల్డ్లో విల్లాల నిర్మాణంలో ఎక్కడా నాణ్యతతో రాజీ పడకుండా మంచి మెటీరియల్తో నిర్మించామన్నారు. సిమెంట్ దగ్గర నుంచి గ్రానైట్ వరకు దగ్గరుండి ప్రతి ఒక్కరిని పర్యవేక్షించామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ హోమ్ వన్ వరల్డ్కు సంబంధించిన ప్రతినిధుల తోట రామయ్య, ప్రసాదరావు, రమేష్ రెడ్డి, అశోక్ పాల్గొన్నారు.
ఓకే, రెడీ సార్. మీ పేరు ఇది చెప్పండి.
ఒక సెకండ్, ఒక సెకండ్, ఒక సెకండ్, ఒక second. And resorts private limited marketing డైరెక్టర్ని. గత ఇరవై ఐదేళ్లుగా రియల్ ఎస్టేట్లో ఉన్నాం. Green Home Farms and Resorts Private Limited company ninety నైన్లో స్టార్ట్ చేశాం. హైదరాబాద్లో ఉన్న టాప్ టెన్ కంపెనీలో వన్ ఆఫ్ the company మా కంపెనీ. హైదరాబాద్లో సుమారు ఇరవై వేల మంది కస్టమర్ బ్యాంక్ ఉంది మాకు. హైదరాబాద్లో విల్లాస్ అయితేనేమి, ఓపెన్ ల్యాండ్స్ అయితేనేమి, గ్రూప్ హౌసెస్ అయితేనేమి అలా ఉన్నాయి. ఈయన బెంగళూరులో అయితే సజ్జాపూర్, చెన్నై, కీల్పాకం డిఫరెంట్ ఏరియాస్లో ఉన్నాయి. మా అందరు nellore కంపెనీ ఎండి గారి దగ్గర నుంచి అయితే మా అందరు nellore. సో హైదరాబాద్లో అప్పట్లో టూ థౌజండ్లో డెబ్బై వేల రూపాయలు అమ్మిన ప్లాట్ కాస్త ఈరోజు డెబ్బై లక్షలు ఉంది. ఆ విధంగా మన nellore వాళ్ళకు కూడా ఒక సంపద వృద్ధి చేద్దాం అని చాలామంది అడిగిన తర్వాత మీరు ఏదో హైదరాబాద్లో వేస్తున్నారా, ఇక్కడ వేయట్లేదు ఏంటి, ఏ మాకు వద్దా డబ్బు అన్న కాన్సెప్ట్లో చేద్దాము అన్న ఆలోచనతో జస్ట్ ఒక one year back One World అనే కంపెనీతో పేరుతో వెంచర్ పేరు ఇక్కడ హైవేకి దగ్గరగా మన Kia showroom back side RERA NUDA. Nellore వాళ్ళు చాలామంది రెరా అంటే తెలియదు. రెరా ఇంప్లిమెంటేషన్ తోటి నుడా ఇంప్లిమెంటేషన్ తోటి వెంచర్ స్టార్ట్ చేసింది. మామూలుగా రియల్ ఎస్టేట్లో ఏం జరుగుతుందంటే చాలా వెంచర్లు చెప్తూ ఉంటారు, మేము రోడ్స్ వేస్తాం, కాంపౌండ్ వేస్తాం, ఇల్లు వస్తాయని. మాది వచ్చేస్తున్నాయి, మేము చేసేస్తున్నాం. రేరా అప్రూవల్ అయితేనే, మేము నుడా అప్రూవల్ అయితే డెవలప్మెంట్ మొత్తం కంప్లీట్ చేసి మాత్రమే మేము సేల్స్కి వచ్చున్నాం. సో ఈ కాన్సెప్ట్లో మా టీం జనాలకి ముందు వెంచర్ గురించి, కంపెనీ గురించి కాడికి ముందు ఒక అవగాహన ఉండాలి. ప్లాట్ కొనే ముందు ఏదో ప్లాట్ కొనేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఆ మార్కెటింగ్ వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ వాడనో, లేకపోతే వాడు బంధువనో, వాడు పక్కింటోడనో కొనే అవకాశాలు కొంట ఉంటారు. అలా కాకుండా కంపెనీ ఏంది, కంపెనీ బ్యాక్గ్రౌండ్ స్టడీ చేయాలి, అప్రూవ్స్ ఉందా చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుని కొంటే వాళ్ళ అమౌంట్ ఏమి కాదు. ఈ అవగాహన లేక చాలామంది ఇబ్బంది పడతారు. పాయింట్ వచ్చేటప్పటికి మా టీం ఒక్కొక్కరు పరిచయం చేసుకుంటారు. వాళ్ళు నుడా అంటే ఏంది కాన్సెప్ట్ ఒకరు చెప్తారు, రేరా అంటే ఏంది, విల్లా అంటే చెప్తారు. అక్కడి నుంచి స్టార్ట్ చేయబాబు. ఇందాక మా వాళ్ళు చెప్పినట్టు ఇవన్నీ రియాలిటీ. రియల్ ఎస్టేట్లో రియాలిటీ ఉండదంటారు, మా దానిలో ఉంది. ఏవైతే రేరా ఉందో, రేరా ఫైనల్ అప్రూవల్ మా దగ్గర చాలా కంపెనీస్ ఉండొచ్చేమో కానీ నాది nellore లో ఫైనల్ అప్రూవల్ మాకే ఉంది. నుడా నుడా ప్రకారము ఫార్టీ సిక్స్టీ ఫీట్ రోడ్స్ అంటే electricity, water, drainage, complete security ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. మెయిన్ బేసిక్ విల్లాస్ కంప్లీట్ చేస్తాం. మామూలుగా ల్యాండ్ వాల్యూ రావాలంటే ఎప్పుడైతే ఇల్లు వస్తాయో ఆటోమేటిక్గా ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. మేము ఇప్పుడు దాకా ఫేజ్ వన్, ఫేజ్ టూలో కలిపి సుమారు ఇక్కడ నైన్, ఆడొక టెన్ విల్లాస్ కడుతూ ఉన్నాం. సో విల్లాస్ పాయింట్ అయితేనేమి, డెవలప్మెంట్ పాయింట్ అయితేనేమి, లోన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ up to seventy to eighty percent depending on CIBIL loans ఉంది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా ఓపెన్ ల్యాండ్కి లోన్ వస్తుంది because of RERA. Rate of interest eight point five percent ఉంది దానిలో. సో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంది, లోన్ ఉంది, డెవలప్మెంట్ ఉంది, ఇల్లు రాబోతున్నాయి. ఎస్పెషల్లీ మా కంపెనీ చెప్పాం కదా ఇందాకే, ఈ nellore లో ఒక డిఫరెంట్ ఏరియాస్లో not only this first venture మాకి ఇంకా nellore లో పది వెంచర్ లాగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి the best investment అవుతుంది. మీ డౌట్స్ అడగండి చెప్తాను.
అంటున్నారు.
First of all highway, very near to highway. మామూలు రియల్ ఎస్టేట్ ఏం చేస్తారంటే ప్లాట్లు వేసి అమ్మేసిన తర్వాత ఎవరి దారి వాళ్ళదే. ఎస్పెషల్లీ మేము ఏం చేస్తామంటే మన అపార్ట్మెంట్కి అసోసియేషన్ ఫామ్ అసోసియేషన్ ఫామ్ చేస్తాం. అసోసియేషన్ ఫామ్ చేసి అసోసియేషన్లో మేము వన్ ఆఫ్ the member. అలా ఫైవ్ ఇయర్స్ వచ్చి నుడా నామ్స్ ప్రకారం ఫైవ్ ఇయర్స్ కంపెనీ సెక్యూరిటీ ఇవ్వాలి. After five years association form చేసి సెక్యూరిటీ కంటిన్యూ చేస్తాం. త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది కాబట్టి వెరీ నియర్ సిటీకి. ఇంకోటి ఎస్పెషల్లీ రింగ్ రోడ్ ఒకటి అనౌన్స్ చేస్తున్నారు.
ఆల్మోస్ట్ ఆల్ నాకు వచ్చిన పేపర్ ప్రకారం అయితే బురాన్పూర్కి కాకుటూరుకి మధ్యలో రింగ్ రోడ్ ఒకటి ఈ మధ్య పేపర్లో చూసాం. కాబట్టి రింగ్ రోడ్ వచ్చిందంటే ఇక్కడ రేట్లు ఎక్కడికో వెళ్ళిపోతాయి. నేను కస్టమర్ని చెప్పేది ఒకే చెప్తున్నాను, ఎందుకంటే best investment place, investment point ఆలోచించండి, ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి కానీ the best area, best documentation. మా దగ్గర మామూలు రియల్ ఎస్టేట్లో ఏం చేస్తారంటే సింగిల్ డాక్యుమెంట్ ఇస్తారు. మా దగ్గర thirty five years document, final approval, especially legal opinions అన్నీ పక్కాగా ఉంటాయి మా దగ్గర. మా దగ్గర ఇంకొక పాయింట్ ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఉండే ఇబ్బంది ఏంటంటే మిగిలిన కంపెనీస్ దగ్గర అన్నీ కాదు, కొన్ని కంపెనీస్ ల్యాండ్ ఎవరిదో ఉంటుంది, అగ్రిమెంట్ ఎవరికో ఉంటుంది, మార్కెటింగ్ ఎవరికో ఉంటుంది. మా టోటల్ మా own land sixty seven acres అనేది మా ఓన్ ల్యాండ్ ఇది. కాబట్టి టోటల్ ఈ అరవై ఏడు ఎకరాల్లో మీరు ఏ వెంచర్ చెప్పినా సరే మా ప్లాట్ నెంబర్ వంద కావాలి, చలో రిజిస్ట్రేషన్ ఈరోజే, నూట యాభై కావాలి స్పాట్ రిజిస్ట్రేషన్. చాలా కొన్ని కంపెనీలు ఏముందంటే ఆ పార్ట్నర్స్ ఉంటారు, ఎవడో ఆయన లేరు సార్ ఇప్పుడు, ఆ పార్ట్నర్ మాకు ఇష్యూ ఉంది సార్, అటువంటి మా దగ్గర లేవు. స్పాట్ రిజిస్ట్రేషన్ ఎక్కడే ఉంది, బుజబుజ nellore లో స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తాము. లోన్ కూడా విత్ ఇన్ వన్ వీక్లో లోన్ అరేంజ్ చేస్తాం. ఏ యాంగిల్ ఎత్తుకున్నా సరే డెవలప్మెంట్లో మా the best.
Plot sizings ఒకసారి.
ఫ్లాట్లు ఇక్కడ సైజు డిఫరెంట్ సెగ్మెంట్ ఇరవై ఐదు, ముప్పై, ముప్పై మూడు, యాభై. విల్లాస్ కూడా మనం ఆల్రెడీ సేల్ జరుగుతున్నాం. ఒక విల్లా ముప్పై మూడు అంకణాల్లో కింద పద్దెనిమిది, పైన పద్దెనిమిది, ముప్పై ఆరు అంకణాలు ఒక విల్లా ఉంది. ఆఫ్కోర్స్ మీకు డిస్ప్లే అవుతుంది అది కూడా. చిన్నగా కూడా విల్లాస్ కడుతున్నాం. టోటల్ విల్లాస్ ప్లానింగ్ ఇక్కడ. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఆలోచించినా ఇక్కడ హౌస్ ఉండాలన్నా కానీ the best place ఈ area. Integrated gated community gated community కింద వస్తుంది. దీనికి సంబంధించింది నేను అడ్వకేట్, నేను లీగల్గా కానీ లేదా ఈ వెంచర్ గురించి చూడాలన్నా నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నా పేరు భాస్కర్ గౌడ్. నా number nine eight four double nine double eight nine three two. Thank you, thank you very much.
నా పేరు రామకృష్ణారెడ్డి. నుడా అంటే nellore అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. నుడాలో ఎకరాకి ఆరు వందల ఐదు అంకణాలు వస్తాయి. Three hundred to three forty అంకణమ్స్ less అవుద్ది రోడ్స్కి, ఎమ్యూనిటీస్కి అన్నిటికి కలిపి. తర్వాత నుడాలో ఉండే ఫెసిలిటీస్ ఏంటంటే ఎలక్ట్రిసిటీ, వాటరు, ఇవన్నీ, కాంపౌండ్ వాళ్ళు, ఫుట్పాత్ అన్నీ మేము ప్రొవైడ్ చేస్తాం. సిక్స్టీ ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇస్తాం. ఇవన్నీ నుడా నార్మ్స్ ప్రకారం చేస్తాం అది.
రెరా అంటే ఏమి?
సార్, నా పేరు మధుసూదన్ రావు, సీజీఎం ఈ వన్ వరల్డ్లో.
సార్ వాళ్ళు చెప్పినట్టుగా మాది నుడా రెరా అప్రూవ్ ఉన్న ప్రాజెక్ట్ అండి. ఈ వెంచర్కి రెరా అనేది మేము తీసుకున్నాము. రెరా ఉన్న ప్రాజెక్ట్స్లో ఇది నేను గొప్పగా చెప్పగలను. ఈ మన nellore లో ఎస్పెషల్లీ ఇదే మా ఫస్ట్ కంపెనీ అని చెప్పొచ్చండి. రొరా ఎందుకంటే అసలు ఫస్ట్ రొరా అంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ బాడీ చూస్తుంది. ఈ ఈ రియల్ ఎస్టేట్ అథారిటీ ఉండటం వల్ల కస్టమర్కి ప్రొటెక్షన్ ఉందండి. అన్ని అప్రూవల్స్ ఉంటాయి. He has a right right to information about the project అనమాట. సో ఈ రైట్ రెరా వల్ల అతను అతను ఒక రైట్ ఉంది, లీగల్గా అప్లికేషన్ కూడా పెట్టుకోవచ్చు అతనికి ఉన్న డెవలప్మెంట్స్ ఇవన్నీ కానీ రాకపోతే. సో రెరా ఉన్న ప్రాజెక్ట్ని చూసుకొని కస్టమర్స్ కానీ తీసుకుంటే అది మంచిదని, అది కూడా మా ప్రాజెక్ట్కి ఉంది, దీన్నే సెలెక్ట్ చేసుకుంటే మంచిదని నేను చూస్తున్నాను. మరొక విషయం ఏంటంటే రెరా వల్ల ఇన్వెస్టర్స్కి మంచి బూస్టింగ్ అండి. ఈ డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా ఫారినర్ ఇన్వెస్టర్లకు కూడా ఇది మంచి ఉపయోగం.